నా నాకు పేరు రాలేదు.
ఏది అంగడి? షాప్.
కొంచెం
ఎక్కడ పని చేస్తారు? ఏంటి లేబుల్ షాప్ పేరు?
రానా మీరు?
మళ్ళీ నమస్తే, welcome to NLR live. నెల్లూరు రైల్వే స్టేషన్ లో
విమలా.
మాట్లాడతారు.
నెల్లూరు రైల్వే స్టేషన్ లో
ఉండు, ఆయన తీసుకుని కానీ వస్తుంది, కానీ కానీ బ్యాటరీ అయిపోతుంది.
నెల్లూరు రైల్వే స్టేషన్ లో ఢిల్లీలో జరిగిన ఎక్స్ప్లోజివ్స్ దాడి వల్ల ప్రజల ప్రాణాలు కోల్పోయిన సందర్భంలో నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారు, అలాగే గుంటూరు రేంజ్ ఐజీ సి సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారి ఆదేశాలతో రైల్వే స్టేషన్ లో ఈరోజు లోకల్ పోలీస్, అలాగే రైల్వే పోలీస్ మరియు బీడీ టీం, బాంబు డిస్పోజల్ స్క్వాడ్ సహాయంతో క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. ఏదైనా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ కోసం ఈ దర్యాప్తును చేస్తా ఉన్నాం. ఏదైనా మెటీరియల్, అన్వాంటెడ్ మెటీరియల్ ఎక్కడైనా సరే ప్రజలు కనుక గమనిస్తే పోలీసు వారికి తెలియజేయాలని, 112 కాల్కి వెంటనే తెలియజేయాలని తెలుపుతా ఉన్నాం. ఎవరైనా ఏదైనా బ్యాగ్ కానీ ఏదైనా వస్తువు కానీ ఎవరైనా సరే అబాండన్ అంటే అక్కడ వదిలేసి వెళ్ళిపోవటం కానీ జరిగితే ఆ దగ్గరలో ఉన్న ప్రజలు దాన్ని గమనించి 112 112 కాల్కి ఇమ్మీడియట్ గా తెలియజేయాలని, లేకపోతే దగ్గరలో ఉన్న రైల్వే పోలీసుకి కానీ లోకల్ పోలీసుకి కానీ ఈ సమాచారం ఇవ్వాలని ప్రజలందరినీ ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. మేమైతే నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి సూచనల మేరకు నెల్లూరు రైల్వే స్టేషన్ క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది.